చాలామంది కామెంట్ సెక్షన్లో వచ్చేసి కొన్ని ప్రశ్నలు అయితే అడుగుతున్నారు ఆ బంగారం బిస్కెట్ గురించి. అదేంటంటే మీరు ఎప్పుడు కొన్నారు, ఎక్కడ కొన్నారు, ఏ ఎంత కొన్నారు అనేది. ఇంకోటి ఏంటంటే మీరు అక్కడి నుంచి గల్ఫ్ నుంచి వచ్చేటప్పుడు కస్టమ్ ఆఫీసర్ ఏమైనా పట్టుకున్నారా లేదా. ఈ నాలుగు ప్రశ్నలకి మీకు జవాబు కావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకోటి లాస్ట్ ప్రశ్న ఏంటంటే, లాస్ట్ బట్ not least, ఇక్కడ కడపలో నేను బంగారం బిస్కెట్ అమ్మినానా లేదా, ఒకవేళ అమ్మితే నాకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా అని తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. మీకు పది గ్రాముల బంగారం బిస్కెట్ వచ్చేసి నేను కువైట్లో మలబార్ షాప్లో కొనుక్కున్నాను అనమాట. ఇదే దాని బిల్లు. నా ఇంచుమించు I mean ఇది డిస్పోజ్ అయితే అయిపోయింది అనమాట, చెడిపోయింది. కాకపోతే మీకు వీడియో చేయాలని కాబట్టి నేను చాలా కష్టపడి వెతికాను అనమాట, ఇది దొరికింది. నేను ఎప్పుడు తీసుకున్నానంటే ఈ బంగారం బిస్కెట్ పది గ్రాములు ఇది పన్నెండో నెల December twenty two two thousand twenty త్రీలో తీసుకున్నాను అనమాట. నాకు ఎంత పడిందంటే అప్పటి రేట్లో రెండు వందల పదహైదు దినాలు పడింది అనమాట. ఇప్పుడున్న ప్రస్తుతం రేటు మనం కనుక చూసుకుంటే ఒక దినార్ వచ్చేసి రెండు వందల డెబ్బై రూపాయలు ఉంది. అంటే ఇంచుమించు నాకు ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ పడింది అనమాట టెన్ గ్రామ్ బంగారం బిస్కెట్. ఆ బంగారం బిస్కెట్ నేను ఇక్కడ కడపలో అమ్మితే నాకెంత వచ్చిందో తెలుసా డబ్బు? బంగారం బిస్కెట్ వచ్చేసి నేను సెకండ్ మంత్ ఫిబ్రవరిలో ఇక్కడికి వచ్చాను అనమాట ఇండియాకి. పది గ్రాముల బంగారం బిస్కెట్ మన కడపలో అమ్మితే నేను ఆల్రెడీ చూపించాను కదా, sixty two thousand sixty two thousand చెప్పాడనమాట. పది గ్రాముల బంగారం biscuit second February two thousand twenty ఫోర్కి ఇండియాకి తీసుకుని వచ్చాను అనమాట. ఆ బంగారం బిస్కెట్ నేను ఇండియాలో అమ్మితే, కడప మన కడపలో అమ్మితే నాకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా, అసలు నేను కడపలో అమ్మినానా లేదంటే ఎక్కడ అమ్మాను తెలుసుకోవాలని ఉంటే ఈ వీడియో చివరి వరకు చూడండి. మీ ఇండియాకి ఎప్పుడు వచ్చానంటే పన్నెండు నెలలు కొనుక్కున్నా కదా, డిసెంబర్లో కొనుక్కున్నా టూ థౌజండ్ ట్వంటీ త్రీ. నేను ఇండియా ఇండియాకి వచ్చింది February second February two thousand twenty four అనమాట. నేను ఆ పది గ్రాముల బంగారం బిస్కెట్ తీసుకుని వచ్చి మన కడపలో అమ్మడానికి ప్రయత్నిస్తే దానికి వచ్చేసి అరవై రెండు వేలు ఇస్తారు అని చెప్పారనమాట. ఇదే పది గ్రామ్ బిస్కెట్ నేను కొనుక్కోవాలంటే ఇప్పుడు నాకు ఎంత పడుతుంది అంటే అని అడిగితే నేను మలబార్ షాప్ వాడిని సిక్స్టీ ఎయిట్ థౌసండ్ పడుతుంది అన్నాడు అనమాట. అదేంటి నేను కొనుక్కోవాలంటే సిక్స్టీ ఎయిట్ థౌసండ్ పడుతుంది, అమ్మాలంటే సిక్స్టీ టూ థౌసండ్ ఇస్తారు అంటున్నారు, అదేం లెక్క అంటే అంతే సార్ అది జిఎస్టీ అది ఏదో ట్యాక్స్ చెప్పారనమాట. Goods tax, service tax, G S T అదేదో చెప్పారనమాట. సరేలే ఈ ట్యాక్స్లన్నీ మనకు అర్థం కానివి అని అనుకుని నేను నాకు నాకు అర్థమైందల్లా ఒకటే, మనం అరవై ఎనిమిది వేలు మనం అమ్మాలంటే అరవై రెండు వేలు ఇస్తారు అంటే మనకు వచ్చేసి ఇంచుమించు సిక్స్ థౌజండ్ డిఫరెంట్ వస్తుంది. నాకు నచ్చలేదనమాట. నేను బంగారం బిస్కెట్ అయితే వెనక్కి తీసుకుని వచ్చేసా. బయటకు వచ్చి మొదలు పెట్టేశాను అనమాట. మన పది గ్రాముల బంగారం బిస్కెట్ మనం ఏ ఊర్లో అమ్మితే మనకు లాభాలు ఎక్కువ వస్తాయో కనుక్కోవడం మొదలు పెట్టాను. నా ఎంక్వైరీలో తెలిసింది ఏంటంటే ప్రొద్దుటూరు ఉంది కదా, ప్రొద్దుటూరులో వచ్చేసి ఎవరైనా తెలిసిన వాళ్ళకి అమ్మితే కొంచెం మంచి రేటు షోరూంల కన్నా బెటర్ రేట్ ఇస్తారని తెలుసుకున్నాను. ఇంకోటి దానికన్నా బెస్ట్ రేట్ మనకు కావాలనుకుంటే మన ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఎవరైనా బంగారం కొనుక్కోవాలని ఉంటే, కొనుక్కోవాలని ప్రయత్నిస్తుంటే వాళ్ళకి మనకు అమ్మితే వాళ్ళకు లాభాలు ఉంటుంది, మనకు కూడా అమ్మినందుకు మనకు లాభం, కొనేందుకు వాళ్ళకు కూడా లాభం అనమాట. కొనుక్కుంటే వాళ్ళకేంటి లాభం అంటే జిఎస్టీ, సర్వీస్ ట్యాక్స్ వగైరా వగైరా ఈ ట్యాక్స్లన్నీ ఉండవు అనమాట. మనకు వచ్చేసి మనకేంటంటే ఈ చెప్పాను కదా సిక్స్టీ టూ థౌజండ్ ఇస్తారని, అదే బయట మనం అమ్మితే వచ్చేసి సిక్స్టీ ఫైవ్ థౌజండ్. నేను నా ఫ్రెండ్కి అమ్మాను అనమాట. ఎందుకంటే వాడు కూడా బంగారం కొనుక్కోవాలనుకున్నాడు. వాడు కూడా సేమ్ షోరూంలోకి వెళ్ళి చూశాడనమాట, అది ఇంత ప్రైస్ పెడుతుంది, అక్కడికైనా ఇక్కడే బెటర్ కదా, వాడికి లాభం ఉంటుంది, మనకు కూడా లాభం ఉంటుంది. సో ఎవరైనా బంగారం కొనుక్కోవాలని ఉంటే, ఎవరైనా బంగారం కొనుక్కోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి అమ్మితే మనకు మంచి లాభాలు అనేవి వస్తాయి. ఎందుకంటే వాళ్ళకి లాభం వస్తుంది, మనకు కూడా లాభం వస్తుంది. అంటే ఎవరికి నష్టం అనేది ఉండదు, ఎవరికి మోసం చేయడం అనేది ఉండదు. జనవరి, ఫిబ్రవరి, మార్చ్ మార్చ్లో అమ్మేశాను అనమాట. నాకు లా వచ్చిన లాభం వచ్చేసి తొమ్మిది వేలు వచ్చిందనమాట లాభం. మంచి ఇన్వెస్ట్మెంట్ అనమాట. ఎవరైనా డబ్బులు ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలని తెలియకుంటే బంగారం అనేది ఇన్వెస్ట్ చేసుకోండి. ఇంకోటి చివరికి వచ్చేసి ఏమైనా చిన్న చిన్న సందేహాలు ఉంటే తప్పకుండా కామెంట్ రూపంలో మీ ప్రశ్నలు తెలపగలరు. నేను మీ ప్రశ్నలు చూసి తప్పకుండా వాటి కోసం వీడియో చేయడానికి ప్రయత్నిస్తాను. గల్ఫ్ నుంచి ఇండియాకు వచ్చేటప్పుడు ఎంత బంగారం తీసుకుని రావచ్చు, మగాళ్ళు అయితే ఎంత తీసుకుని రావచ్చు, ఆడవాళ్ళు అయితే ఎంత తీసుకుని రావచ్చు, నన్ను కస్టమర్ ఆఫీసర్ ఆపినాడా లేదా, ఒకవేళ ఆపింటే నేను ఏం చెప్పాను అతనికి, ట్యాక్స్ కట్టానా లేదా అని తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you, love you, good night.